నమస్తే అందరికీ. సో ఇదైతే శంకుస్థాపన వీడియో. మీతో అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక సామాన్యుడికి, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వాళ్ళకి ఇల్లు అనేది చాలా పెద్ద జీవిత కల అన్నమాట. సో అది మేము ఈరోజు నెరవేర్చుకుంటున్నాము. చాలా చాలా కలలు కానీ ఈరోజు ఈ స్టేజ్కి వచ్చామన్నమాట. చాలా అంటే దీనికోసం ఎంత కష్టపడ్డామో దీని వెనకాల అది మా ఇద్దరికే తెలుసు, ఇంకెవ్వరికీ తెలీదు. సో ఆ కల ఇవాళ నెరవేర్చుకుంటున్న టైము. అండ్ ఇది ఇప్పుడుది కాదండి వీడియో, కరోనా అయిపోయిన నెక్స్ట్ ఇయర్ది అనమాట. అంటే ట్వంటీ ట్వంటీ టూలోది అప్పుడు వీడియో అప్పుడు పోస్ట్ చేశాను. కాకపోతే అప్పుడు కాపీ రైట్స్ వచ్చి డిలీట్ చేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇది కనిపించలేదు. లక్కీగా మా వారి ఫోన్లో కనిపించింది. సో ఇప్పుడు మళ్ళీ అది పోయిందని చాలా బాధపడ్డాను కూడా. అయ్యో అంటే ఒక బెస్ట్ మెమోరీగా నేను దాన్ని దాచుకోవాలనుకున్నాను అండ్ మీతో షేర్ చేసుకున్నాను అప్పుడు, కానీ పోయిందని చాలా ఫీల్ అయ్యాను. కానీ మళ్ళీ లక్కీగా అది నాకు ఉండిపోవాలని దేవుడు రాసి పెట్టున్నాడు, అందుకని నాకు మళ్ళీ దొరికింది. ఇప్పుడు మా వారి ఫోన్లో కనిపిస్తే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ శంకుస్థాపన అంటే మన హిందువులకి అందరికీ తెలుసు కదా శంకుస్థాపన ఎలా చేస్తామని. ఇక్కడ ఐదు శంఖాలు ఆచార్యతోని దాన్ని తయారు చేయించి నాలుగు మూలల నాలుగు పెట్టి మధ్యలో కూడా ఒక శంఖంని పెడతారనమాట. సో ఆ పూజ ఇప్పుడు జరుగుతుంది. అండ్ దీనికోసము చాలామంది చాలా కలలు కంటారు. నిజంగా ఇల్లు అనేది జీవితంలో ఒక పెద్ద విషయం అండి, నిజంగా చాలా పెద్ద విషయము. అది మాకు తర్వాతే తెలిసింది. పెళ్ళి అయిన తర్వాత టెన్ ఇయర్స్కి మేము ఈ ఇల్లు అనే కల నెరవేర్చుకోబోతున్నాము. ఆ కళని నెరవేర్చుకునేటప్పుడు మా మనసులో ఉన్న ఆనందము ఇంకా చెప్పలేనిదనమాట అది. సో పిల్లలు, మా పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత అండ్ వాళ్ళకు వాళ్ళ కోసము మా కోసము ఒక మంచి గూడు అనేది ఏర్పరచుకోవటం నిజంగా చాలా కష్టమండి. సో అది మేము నెరవేర్చుకుంటున్నాం కదా, చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే నా శారీకి నా బ్లౌజ్కి అసలు తేడా మ్యాచ్ అయ్యి ఉండదు. ఎందుకంటే అప్పటికప్పుడు నైట్ తెల్లవారితే శంకుస్థాపన అనంగా నేను ఇవాళ చెప్పామన్నమాట మా అమ్మ వాళ్ళకి. మాకు ముందు తెలీదు వాళ్ళు బట్టలు తేవాలని. సో వాళ్ళు అప్పటికప్పుడు వెళ్ళి బట్టలు తీసుకొచ్చారు. ఇంకా బ్లౌజ్ కుట్టే టైం లేదు కాబట్టి ఇంట్లో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేశాను. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ టైమే మేము పిలిచాము. మా చుట్టుపక్కల కొంతమంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలాలు అవి ఇస్తారు కదా, వాళ్ళని పిలిచాము. చాలా మార్నింగ్ టైం కదా, అందుకని ఇంకా వాళ్ళు వచ్చలేరు. పూజ అయిపోయేసరికి అందరూ వస్తారనమాట తాంబూలం అది తీసుకోవటానికి. ఇక్కడ మా ఇంట్లో వాళ్ళైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి కూర్చున్నారు, మా పిల్లలు అందరూ వచ్చి కూర్చున్నారు, అమ్మ నాన్న వచ్చారు, అందరూ వచ్చారు, చుట్టుపక్కల కొంతమంది మా ఆడపడుచు అందరూ. ఇక్కడ నేను మా హస్బెండ్ పూజకు అంతా రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట. అండ్ అంటే ఎందుకో నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో దొరికినందుకు హ్యాపీగా ఉంది. అప్పటి వాయిస్ తీసేసాను, ఎందుకంటే అది కాపీరైట్స్ వచ్చింది, మ్యూజిక్ ఉంది కాబట్టి. అండ్ అందుకని ఇప్పుడు కొత్తగా పెడుతున్నాను వాయిస్ కూడాని. అండ్ కొంచెం అప్పుడు తెలిసి తెలియక మాట్లాడేదాన్ని కదా, ఇప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకుంటున్నాను యూట్యూబ్లో ఎలా మాట్లాడాలి అది. సో ఇక్కడ నేను ఒక అంటే అందులో అక్కడ నవధాన్యాలు వేస్తారు కదా, అందులో పడిపోయే పోయాను అనమాట. లక్కీగా పట్టుకున్నారు మా వారు. ఈవినింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత మా పిల్లలు చిన్నప్పటి సైకిల్ కనిపిస్తే దాంతోనే ఇలా ఆడుతున్నారు. మాది నిజంగా చాలా చిన్న ఊరు, చాలా ప్రశాంతమైన ఊరు. ప్లేసులు, ఇంటి స్థలము చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, పెద్దగా. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా జీవించాలనుకుంటే the best place అనమాట మా ఊరు. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఒక్క లైక్ కోరుకుంటున్నాను. అండ్ మా